పహల్గాం ఉగ్రవాదులను యావత్ ప్రపంచం ఖండించిందని మాజీ సైనికుల సంఘం జిల్లా అధ్యక్షులు భాస్కర్ రావు అన్నారు. మన సైనికులు ఉగ్రవాదులు నిర్మూలించడమే లక్ష్యంగా టార్గెట్ చేసి దాడి చేశారని చెప్పారు. సరిహద్దుల్లో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోందని, డ్రోన్లతో జనావాసాలపై దాడి చేస్తుందని భాస్కర్ రావు ఆరోపించారు. వాటిని మన సైనికులు చాకచక్యంగా అడ్డుకుంటున్నారని, పాకిస్తాన్ ఏ విధంగా దాడి చేసినా అడ్డుకునే శక్తి భారత్కు ఉందని చెప్పారు. ఇప్పటికే పాకిస్తాన్ మూడు సార్లు మనపై యుద్ధం చేసి ఓడిపోయిందని, మన ప్రధాని మోదీ శక్తివంతమైన నాయకుడని, భారత ప్రభుత్వానికి భారత సైన్యానికి మద్దతుగా ఉన్నామని తెలియజేశారు.
వచ్చారు. దానికి మీరు అడిగే ప్రశ్నలకి మీరు అడిగే ప్రశ్నలకి నా పేరు కేతినేటి భాస్కర్ రావు. నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యాను టెక్నికల్ అసిస్టెంట్గా. అంటే టెక్నికల్ అసిస్టెంట్స్ అంటే మన ఇంజనీరింగ్ సెక్షన్లో ఇంజనీర్కి సహాయకులకు ఎలా ఉంటారో అలా చేరాం. అలాగే మేము పదిహేను సంవత్సరాలు చేసాం. పదిహేను సంవత్సరాలు మాకు ప్రమోషన్ కూడా వచ్చింది. మాకు పెన్షన్ అగ్రిమెంట్ ఉంది. ఆ అగ్రిమెంట్ అవ్వగానే ఇక ఇంటికాడ చూసుకోవాలని వచ్చేసాం. ఈ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం అనేదే ఆపరేషన్ ఆపరేషన్ సింధూరు యొక్క బ్యాక్గ్రౌండ్ అది. అయితే ఆ ఆపరేషన్ సింధూరులో భాగంగా ఒకసారి వాళ్ళు వచ్చి మన మీదకి వచ్చి వాళ్ళు యుద్ధం చేస్తుంటే చూస్తా ఊరుకోరు కదా. ఇవాళ రెండు ఫైటర్ జెట్స్ తెల్లారగట్ల మన చండీగఢ్ ఏరియాలో తిరుగుతున్నాయి. తిరుగుతుంది వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళే, వాళ్ళకి టైం దొరకలా. ఈ లోపల మన వాళ్ళు వాటిని రెండింటిని పేల్చేశారు. ఆ ఇద్దరు పైలట్లు కూడా బెయిల్అవుట్ అంటారు వాళ్ళు. ఎందుకంటే మా ఇక్కడ అంటే క్యాష్ గురించి మాట్లాడడం కాదు, మహమ్మడిన్స్ ఏంటంటే వాళ్ళు అగ్నికి దూరంగా ఉంటారు చచ్చిపోయేటప్పుడు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు చేయరు, అదే దహనం అయ్యి చేయరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఉన్నప్పుడు కూడా అలాగే బెయిల్అవుట్ అయిపోయేవాళ్ళు. ఎమర్జెన్సీగా ఇంకా మనం ఏం చేయలేమనుకుంటే వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే కెనపీ లేచిపోద్ది, బయటకు వచ్చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. మన ఇండియాలో బార్డర్లోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ కోసం గాలింపు చర్య జరుగుతుంది. వాళ్ళు దొరుకుతారా లేదా అనేది మనం చెప్పలేం, ఎందుకంటే వాళ్ళకి కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయి కదా. అదేవిధంగా ఎప్పుడు చేయకూడని పని ఒకటి చేశారు వీళ్ళు రాత్రి. అదేంటంటే డ్రోన్లు. ఈ డ్రోన్ని ఉపయోగించడం అనేది ఇది లేటెస్ట్, ఇది ఒకటి లేదు. ఈ డ్రోన్ని దేనికి ఉపయోగిస్తారు అసలు? మందులు మందులు అవి పట్టుకెళ్ళడానికి, ఫస్ట్ ఎయిడ్ గాను, లేకపోతే కొన్ని క్యారింగ్ కెపాసిటీ. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు, మామూలుగా ఫిరంగల్ పెట్టేసి వాటికి వాటిని వదులుతున్నారు. తర్వాత ఇప్పుడు ఇవాళ ఉదయం అంటే న్యూస్ ద్వారా తెలిసింది ఏంటంటే, అమెరికా విదేశాంగ మంత్రి గారు కూడా మాట్లాడారు. ఏంటి వాళ్ళతోటి మాట్లాడి మన వాళ్ళతోటి కూడా, అంటే కొంచెం స్పీడప్ చేయొద్దు అని. ఏమండి అది ఇప్పుడు వాళ్ళు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకున్నారు. లేటెస్ట్గా నేను వచ్చేటప్పుడు నా న్యూస్లో ఏంటంటే వాళ్ళు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు. అందులో ఈ బాంబులు, అణుబాంబులు అంటారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా మన వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. ఏం చేయాలనేది ఏదో మొత్తం మీద పెట్టారు. ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్ కూడా వద్దన్నాడు, ఏది యుద్ధం వద్దు, మీరు అనవసరంగా మీరు చేశారని నిన్న కూడా ఆయన మాట్లాడాడు. వాళ్ళతో మాట్లాడినట్టుగా వార్త వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న సైన్యం ఏంటంటే వాళ్ళ పట్టు పోద్దని, వాళ్ళ పట్టు కోసమే చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. ఆ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఇటువంటివి చూపిస్తే ఓ ఈ సైన్యం బాగా చేసిందే అని మెప్పు పొందాలి, కొన్నాళ్ళు ఇంకా సైన్య పరిపాలన సాగించవచ్చు అనేది వాళ్ళ భ్రమ. ఇదివరకు కూడా అలాగే చేసేవాళ్ళు, అది జరిగింది. అంతే
ఒకవేళ అనుభవం ప్రయోగిస్తే మనకు ఎదుర్కొనే శక్తి మన దగ్గర ఉందంటారా?
ఉంటుంది. ఎందుకుండదు, తప్పకుండా ఉంటుంది. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఒక ఒక కంపెనీ ఫైవ్ ఫైవ్ ఎంజీ మాత్ర ఇచ్చాడు అనుకోండి, మీరు ఇంకొకటి టెన్ ఎంజీ తయారు చేయట్లా చేస్తున్నాడు కదా. ఫైవ్ ఎంజీ పని చేయట్లేదని అప్పుడు మీరు టెన్ ఎంజీని వాడతారా లేదా? అలాగే వాడి వాడి వాడిన దానికి మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర మనకేమీ లేకుండా వాడు వాడు చెప్పుకుంటున్నాడు అంతే. ఏ మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము పేల్చామంటే మొత్తం ఇది అయిపోద్ది అది అయిపోద్ది అని. మరి ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఏమి ఏముంది, ఇవాళ ఎలాగవుద్ది? పోనీ వాళ్ళ సంపద ఏమన్నా పెరిగిందా? లేదు. వాళ్ళు అధమ స్థితిలో ఉన్నారు ఇవాళ. ఇవాళ వరల్డ్ బ్యాంక్ కూడా మా మేము మీతో మాట్లాడమన్నారండి. మాట్లాడడం అంటే ఫైనాన్స్ ఫైనాన్స్ కూడా ఇటువంటి వాళ్ళకి మేము ఇవ్వమన్నారు. మేము ఆ ఉగ్రవాదులు మాత్రమే మేము చంపుతామని స్టార్ట్ చేశారు, అది కరెక్ట్. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డ్రోన్లను పంపడం, ఈ జట్లను పంపడం, నైట్ టైము వాళ్ళు పగలంతా నిద్రపోతారు, రాత్రి మొదలెడుతున్నారు. రెండు రాత్రులు లేని ఇప్పటికి మూడు రాత్రులు లేని. మనం అంటే శక్తి ఉంది కదా అని వాళ్ళ మీద పడిపోయి వాళ్ళందరినీ చంపేసే బాపత కాదు మన ఇండియా. మనం మీదకి వస్తున్నాడు కాబట్టి మనం వెళ్తున్నాం, అది మెయిన్. Okay, thank you.